NeduruMalli Ramkumarreddy sir అలాగే మన ప్రియత రావాల్సిందిగా కోరుతున్నాం సార్. ఒక్క నిమిషం ఆగండి, వాళ్ళందరూ వచ్చిన తర్వాత. అలాగే మన కళ్యాణ్ రాంప్రసాద్ రెడ్డి గారిని కూడా వేదిక మీద, శంకర్ రెడ్డి గారిని కూడా వేదిక మీద రావాల్సింది కోరుతున్నాం సార్. ఎంపీపీ కాంతారావు గారు,
పొందని నమ్మకాన్ని పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం, జీవితాన వెలుగుందని స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. గగనమెంత ఉరిమినా గిరికి చలన ఉండునా, గంగ పొంగి పొరలినా నేల మీద చెందిన ఆత్మబలం కూడగట్టి ఆకాశాన్ని పంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. ఆకులన్నీ రాలినా వేసవి వెంటాడిన చినుకురాల కుండునా సిగురు వేయకుండునా, ఆశయాల నీరు పోసి ఆశలన్నీ పెంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. పేదరికం కసిరినా పెనసీకటి ముసిరినా వేల జనం వేలుకుంటే ఏకవరకుండున, అందుకున్న విజయాలని అందరికీ పంచుదాం, స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం.
మీకు ఏదైనా సన్మానం ఉంటే లాస్ట్ చేస్తామంటే మీరు కొంచెం దయచేసి. సార్, ఈనాడు 67,973 రూపాయల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. వాటికి సంబంధించిన చెక్కు ఈరోజు మన గౌరవనీయులు రామ్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేయడం జరుగుతున్న తర్వాత ఈ యొక్క కార్యక్రమాన్ని మండల అధ్యక్షులు సర్పంచ్ గారు అంటే సర్పంచ్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాము. మండల అధ్యక్షులు నిర్వహించవలసిందిగా.
అధ్యక్షులు ఈ పొదుపు సంఘాలకు వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి వచ్చిన మన జెడ్పీటీసీ గారికి, అలాగే మన రాంప్రసాద్ రెడ్డి గారికి, మన శంకర్ రెడ్డి గారికి, అలాగే మన దశరథరామరెడ్డి గారికి, మన ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, ఏపీఎంకి, జేసీఎస్ కన్వీనర్ చింతల శ్రీనివాసరెడ్డి గారికి, ఇక్కడికి మన పొదుపు సంఘాల మహిళలు అందరికీ నా నమస్కారం. ఈరోజు మన ఆసరా 3 కోట్ల.
కుమార్ రెడ్డి గారికి మరియు ప్రజాప్రతినిధులకి, సర్పంచులకి, ఎంపీటీసీలకి, పొదుపు మహిళలందరికీ కూడా మరియు మీడియా మిత్రులందరికీ పొదుపులో ఉన్న ఆ రోజుకి ఎంత ఉందో అమౌంట్ అసలు వడ్డీతో కూడా నేను 4 దఫాలుగా ఇస్తానని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా సంవత్సరానికి ఒకసారి ఈ మార్చి నెలలో వేస్తున్నారు అమౌంట్. ఇది ఈ అమౌంట్ తీసుకున్న ఆడవాళ్ళందరూ బాగా కష్టపడి వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద నిలబడి వాళ్ళు సొంతంగా వ్యాపారాలు చేసుకుంటూ బాగా అభివృద్ధి చెందుతున్నారు. ఇంకా మన జగనన్న చాలా మంచి మంచి పథకాలన్నీ తెచ్చారు. ఇంకా thank you.
Rajalakshmi వచ్చినా ఎన్నో కార్యక్రమాలు తలపెట్టినారు అభివృద్ధి కార్యక్రమాన్ని. అయితే కొద్ది రోజులు అధికారం ఉండింది కానీ దేవుడు సహించలేకపోయినారు. ఆ రోజుల్లోనే ఒక ఐఏఎస్ ఆఫీసర్ని పిఏగా పెట్టుకొని ఈ నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలన్నీ లిస్ట్ చేసి కొన్ని ప్రారంభించినారు, కొన్ని శాంక్షన్లోనే ఉన్నాయి, కొన్ని కాగితాల మీదనే ఉన్నాయి. అవన్నీ కూడా జరుగుంటే మన డక్కిలి ఎప్పుడో వెంకటగిరిలో కలిసిపోయి ఉండేది. అటువంటి ఎంతోమంది మధ్యలో వచ్చినా వారి నోటీస్కి ఎన్ని తీసుకుపోతున్నా వాటి మీద ఆసక్తి చూపలే. ఈరోజు రామకుమార్ రెడ్డికి ఎక్కడనో ఈ డక్కిలోనే కొన్ని చెప్పినాం.
నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి తనయుడు, వెంకటగిరి ప్రజల ఆశాజ్యోతి, రాష్ట్ర కమ్యూనిటీ బోర్డు చైర్మన్, తిరుపతి జిల్లా వైఎస్ఆర్సిపి పార్టీ అధ్యక్షులు, రేపు 2024లో జరగబోయే ఎన్నికల్లో మన వెంకటగిరి శాసనసభ్యులుగా రాబోతున్నటువంటి మన NeduruMalli Ram Kumar Reddy గారికి, చేసినటువంటి అక్క చెల్లెమ్మలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆసరా అంటూ ఈనాడు ఈ కార్యక్రమానికి చాలా తక్కువ మందిని ఎక్స్పెక్ట్ చేశారు, కానీ అనుకున్న దానికంటే ఎక్కువగా వస్తున్నారు అని అంటే ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అదృష్టం.
సభ్యులు ఎంపీపీ గారికి ఉన్నారు. అంటే మన రాష్ట్రం మహిళల యొక్క చైతన్యం అనేది ఈ దేశాన్ని పొదుపు వైపు నడిపించింది. మీరు ఈ పొదుపులో ఏదైతే సంపద సృష్టిస్తున్నారో దాన్ని మౌలిక వసతుల కల్పనకు కానీ.
మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఆసరా అంటే 2019 నాటికి ఎవరైతే డబ్బులు కట్ట.
ఇచ్చేసిన డక్కిలి మండల మహిళా ప్రభంజనానికి అందరికీ నమస్కారం. నేను ఎందుకు కొంతసేపు కూర్చొని మాట్లాడతానంటే మిమ్మల్ని చూద్దామని. వచ్చేటప్పుడు పూలు మొహం మీద కొడతా ఉన్నారు, చూడనీయకుండా చేశారు. అందుకని కొంచెం అన్నా చూద్దాం. ఇప్పుడు అది ఎంత ఉపయోగం అని ఈ గ్రూప్స్ ద్వారా వెంకటగిరిలో విద్యావంతులు సద్వినియోగపరుచుకునే విధంగా వారికి ఎక్స్ప్లెయిన్ చేస్తే చైతన్యవంతులుగా, అందులో డక్కిలి మండలం నేను ఎప్పుడు చెప్తా ఉంటా, వెంకటగిరి నియోజకవర్గంలో డక్కిలి ఎప్పుడు ముందుంటుంది. కానీ గవర్నమెంట్ మారిన తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చి కొంచెం వినాలమ్మా, అమ్మా సున్నా వడ్డీ కాదు, మీరు ఇంట్రెస్ట్ కట్టండి, నేను తిరిగి మీకు ఇస్తాను. చివరికి వచ్చేటప్పటికి ఎగ్గొట్టేశారు. ఆయనకి ముందరే తెలుసు తిరిగి గవర్నమెంట్లో రాము, అక్కడ మన రాజధాని అమరావతి అయినా విడిపోయిన రాష్ట్రాన్ని ఎలా ముందుకు తీసుకుపోవాలో అన్ని సెక్షన్స్, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, వ్యాపారవేత్తలు కానీ, ఆంధ్ర రాష్ట్రంలో మోసం చేయని వాళ్ళంటూ లేకుండా సెక్షన్ని, సెక్టార్ని మోసం చేసి భ్రమలు కల్పించి తిరిగి వస్తాను, నా కలిబుల్లి మాటలు ఈ ప్రజలు నమ్ముతారు అనుకున్నాడు. అందుకని స్వచ్ఛంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు తన సుదీర్ఘ పాదయాత్రలో మీ కష్టాలు చూసి వివిధ వర్గాల ఎక్కడెక్కడ ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, విద్యా దీవెన కానీ, అమ్మఒడి కానీ, 9 నవరత్నాలను పెట్టి సింపుల్గా మండల్ హెడ్ ఆఫీస్ ఇది. నా ప్రజలు నలుమూల నుంచి కొంచెం డిస్టెన్స్ ఉంది, మండలానికి ఎందుకు రావాలా, గ్రామ సచివాలయం పెట్టి గ్రామాలకే నేను దగ్గరలో పెడతాను అని అనుకున్నారు. సచివాలయం కూడా కాదు, వాలంటీర్ వ్యవస్థ పెట్టి మీ ఇంటికే వచ్చి తలుపు తట్టి మీకే వచ్చారు. ఈ ఆలోచనలు ఎలా వస్తున్నాయి? నా ప్రజలకు మంచి చేయాలి అని అనుకున్నప్పుడు వస్తుంది. వీళ్ళని మోసం చేయాలి అన్నప్పుడు చంద్రబాబు లాంటి వాళ్ళు భ్రమలు కల్పిస్తారు. నేను కాలేజీలు నడుపుతున్నాను కాబట్టి ఈ మధ్య స్కిల్ డెవలప్మెంట్ అని ఒక స్కామ్ జరిగిందని అన్నారు. ఇంట్రెస్ట్ ఇవ్వడానికి మీకు రుణమాఫీ చేయడానికి మనసు రాల. 330 కోట్ల ఒక సంతకంతో ఆయన అకౌంట్లో మార్చుకున్నాడు. ఇది అంతకన్నా ఎక్స్ప్లెయిన్ చేయండి మీకు. ఇది గత ప్రభుత్వ నిర్వాకం. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న కోవిడ్ టైంలో కానీ, కరోనా ఉంది, నన్ను క్షమించండి అమ్మా, మీకు డబ్బులు ఇవ్వలేను, ఈసారి చూద్దాం అని అల్లా. కష్టమైనా నా రాష్ట్ర ప్రజలకు నేను ఇచ్చిన మాట తప్పకూడదు, నేను నిలబెట్టుకుంటాను. అప్పు తేవటం అనేది ఇప్పుడు మీరు చేసేది అదే కదా. ఈ ప్రభుత్వం చేసిన అప్పులు మీ అకౌంట్లో మీకు చేరుతుంది. ప్రతి పైసాకి లెక్క ఉంది. ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, నేను మీ అకౌంట్లో డబ్బులు వేస్తా, ఏం చేయాలో మీరే విజ్ఞులు, మీకే తెలుసు, మీ ఇష్టం. కానీ ప్రతి పథకంలో కూడా ఆయన నమ్మింది మహిళల్ని, మిమ్మల్ని.
స్టేజ్ ఏ పథకం అయినా కూడా కరెక్ట్గా తెలిసింది మహిళలే. రిజర్వేషన్లో కూడా 30%, 33% అంటే జగన్మోహన్ రెడ్డి గారు 50% దాటేశారు. మీ మీదున్న నమ్మకం అది. మేము నేర్చుకోవాలా. ప్రారంభిస్తున్నప్పుడు తిరుపతికి పోయినా, తిరుపతి కలెక్టరేట్లో ప్రోగ్రాం జరిగితే ఆ రోజు మిల్లెట్స్ సంబంధించిన ప్రోగ్రాం కూడా జరిగింది. మీరు స్వయం ఉపాధి కింద ఎంత బాగా చేస్తున్నారంటే ఆ రోజే మాటలు వచ్చినాయి. కలెక్టర్ గారు కూడా అన్నారు, ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో ఒక స్టాల్ పెట్టి మంచి ఆహారం, పౌష్టికాహారం, ఒక పక్క ఉపాధి, ఏం చేయాలన్నా ముందుకు పోవాలన్నా మహిళలే ఆదర్శం. మీ అందరికీ శిరసు వంచి నమస్కరిస్తూ ఎప్పుడు ఇక్కడే ఉంటూ మీకు అండగా ఉంటానని మరొకసారి తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.
తర్వాత చెక్కు పంపిణీకి మీకు మీ యొక్క సంతోషాన్ని క్లాప్స్ ద్వారా వ్యక్తం చేయవలసిందిగా కోరుతున్నాం.
డబ్బులు ఇస్తే కూడా క్లాప్ కొట్టకపోతే ఎట్లా? అబ్బో, ఇన్ని కోట్లు అని మర్చిపోయినారా?
లేదు.
ఓకే ఓకే,
ప్రోగ్రాం మొదలు పెట్టంగానే అప్పుడు మీ అకౌంట్లో పడుతుంది. సో నేను డక్కిలి మండలం ఎంచుకున్నా ఫస్ట్, మీకే ఫస్ట్ డబ్బులు రావాలని. అందుకని సార్ అడిగినట్టు ఇంకొంచెం గట్టిగా క్లాప్స్ కొడితే ఫస్ట్ మీకు వస్తుంది.
thank you sir. అని విజయవంతం. రమేష్ ఎట్లా?
చేయవలసిందిగా కోరుతున్నాం. అందజే.
మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు శ్రీ రామ్ కుమార్ రెడ్డి గారికి, మన జెడ్పీటీసీ మేడం గారు రాజేశ్వరి మేడం గారికి, అలాగే కలిమిలి రాంప్రసాద్ రెడ్డి గారికి, ఎంపీపీ గారికి, తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి మరియు ఇతర నాయకులకి, ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన శ్రీనివాసరెడ్డి గారికి మరియు సర్పంచులకి, ఎంపీటీసీలకి, విలేకరులకు, మీడియా మిత్రులకు అందరికీ, పోలీస్ శాఖ వారికి, ఎడ్యుకేషన్ శాఖ వారికి, అందరి అలాగే మనకు మైక్ ఇవి.